శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ Navami నాడు శ్రీరామ నవమిగా పూజలు జరుపుకుంటూ ఉంటాం. దేశవ్యాప్తంగా రాముడికి పూజలు జరుగుతాయి. Sri rama navami రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. Sri rama navami రోజున భద్రాద్రిలో జరిగే Seetharamula kalyanam అట్టహాసంగా జరుగుతుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే Sri rama navami రోజున సీతారామ కళ్యాణం చూస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. సీతారామ కళ్యాణం లోక జీవనానికి కారణం, సకల దోష నివారణం. సాధారణంగా సర్వ సంపదలకు నిలయం భద్రాచలం. అలాగే సకల జనలోక సంరక్షణమే Sri rama navami పండుగ పరమార్థం. శ్రీరామచంద్రుని క్షేత్రాలలో అత్యంత విశిష్ట ప్రస్తావ్యం కలిగిన క్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. భద్రుడు అనగా రాముడు అని, అచలుడు అంటే కొండ అని అర్థం. అందుకే రాముడు కొండలపై నెలవై ఉన్న క్షేత్రంగా భద్రాచలం ప్రసిద్ధి చెందింది. శ్రీరామనామము సకల పాపాలను పోగొడుతుందని సకల శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీ సీతారామ కళ్యాణము, రాముడు రావణుని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చింది Sri rama navami నాడే. కోదండరామ కళ్యాణాన్ని చూసేందుకు మనమే కాదు, సకల లోకాల దేవతలు దివి నుండి భువికి దిగి వస్తారు. ప్రతి సంవత్సరం భద్రాద్రిలో జరిగే సీతారామ కళ్యాణం చూసి తరించిన వారి జన్మ సార్థకం చెందుతుందనేది భక్తుల విశ్వాసం. అయితే ప్రతి ఒక్కరికి భద్రాచలంలో జరిగే కళ్యాణం చూడటం సాధ్యం కాకపోవచ్చు. అలాంటి వారు దగ్గరలో ఉన్న రామాలయాలలో జరిగే పూజలు, కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొన్న సర్వ పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఆలయాల్లో మాత్రమే కాకుండా ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు, చలివిడి, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతూ ఉంటారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం చేస్తూ ఉంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాముల వారి యొక్క ప్రసాదాన్ని అందరూ స్వీకరిస్తూ ఉంటారు. Sri rama navami రోజున Seetharamula kalyanam చేయిస్తే సకల శుభాలు చేకూరతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది సకల జనులకు కన్నుల పండుగగా ఉంటుంది. అలాగే కళ్యాణం చేయించటం వలన మీకు ఉన్న అన్ని రకాలైన కష్టాలు, సమస్యలు, గ్రహ పీడలు, గ్రహ దోషాలు, బాధలు తొలగిపోతాయి. కావున మీరు కూడా Sri rama navami రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసినా, చూసినా, చేయించినా ఆయురారోగ్యాలతో, అఖండ ఐశ్వర్యంతో జీవితంలో దేనికి లోటు లేకుండా కుటుంబమంతా ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.